వెల్కమ్ టు క్రైమ్ అండ్ న్యూస్ ఆక్రమంగా రేషన్ తరలిస్తే కఠిన చర్యలు తప్పవని పొన్నూరు రూరల్స్ ఏ యాదాల కోటేశ్వర అన్నారు గురువారం రూరల్ స్టేషన్లో మీడియాతో మాట్లాడారు ఒప్పరపాలెం గ్రామంలోని ముప్పై ఏడు క్వింటాల రేషన్ బియ్యం తరలిస్తున్న లారీని డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కేసును నమోదు చేశామని పేర్కొన్నారు రేషన్ బియ్యం లారీని అదుపులోకి తీసుకున్న రూరల్ ఎస్ఐ కిరణ్ బాబు సిబ్బందిని అభినందించారు కేసును జేసీ కోర్టుకు పంపిస్తున్నట్లుగా తెలిపారు బియ్యాన్ని తరలిస్తున్నట్టుగా వచ్చిన సమాచారం మేరకు పొన్నూ రూర్ల ఎస్ఐ గారు జి కరుమంత బాబు గారు ఉప్పరపాల్యాంకి వెళ్ళి అక్రమంగా తరలిస్తున్న లారీ నాకి తనిఖీ చేస్తే మొత్తం డెబ్బై ఐదు బస్తాలు ముప్పై క్వింటాలు రైస్ పీడిఎస్ రైస్ దొరికినాయండి ఈ రైస్ని అక్రమంగా తరలిస్తున్న వాళ్ళ పేర్లు మురళీకృష్ణ అతను అతను ఒక తాళ్లపాలెం నుంచి ఈ తొందర పొన్నూరు అండి తర్వాత కోకల శ్రీనివాసరావు తాళపాలెం తాడిశెట్టి నాగేశ్వరరావు ఉపరపాలెం వీళ్ళు తరలిస్తున్నట్టుగా మా విచారణ చేసింది దీని వెనుక మా లెక్క ఎవరన్నా ఉన్నట్లయితే అది నెక్స్ట్ దర్యాప్తులో చూస్తాము ముఖ్యంగా మీకు మీడియా మిత్రుల ద్వారా తెలియపరిచేది ఏంటంటే అక్రమంగా ప్రజా పంపిణీకి అని ఇచ్చిన బియ్యాన్ని తరలించడం అనే దాని మీద మా ఉన్నతాధికారులు కఠిన తీసుకున్నారు అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వాటిని నివారించమని ఇట్లాంటి వాటిని అరికట్టమని చెప్పినందున మేము వీటిపైన పబ్లిక్తో మా సిబ్బందితోటి అదేవిధంగా విలేకలేరు మీతో కూడా అలా ఇజడింగ్లో ఉండి ఇట్లా విధంగా తరలిస్తున్న వారిపైన ఉపాధి మోపాము వీళ్ళ మీద గతంలో ఎన్ని కేసులోని వాటిని కూడా చూసి వాళ్ళకి బెయిల్ రాకుండా అవసరం వస్తే వాటికి సంబంధించిన షీట్లు ఓపెన్ చేసి అవి తదుపరి ఇట్లాంటి అక్రమ రవాణా జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా మొత్తం తెలియజేస్తున్నాం గతంలో కూడా చిన్న ఎవరైనా రవాణా చేస్తున్నట్లు పబ్లిక్ ఏదైనా సమాచారం ఉన్నట్లయితే మాకు తెలియపరిచినట్లయితే వాళ్ళ వివరాలు కూడా ఓపెన్ ఓట్స్తో వీటిని తనిఖీ చేసి సీజ్ చేస్తాం ఇదంతా ఎక్కడికి కొన్నారు డీలర్స్ కొన్నారా పబ్లిక్ దగ్గరకున్నారా అనే దాన్ని నెక్స్ట్ వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసే పర్సన్ దొరికాడు మిగతా ఇద్దరు దొరికితే వాళ్ళు ఎవరి కొన్నారు పబ్లిక్ కొన్నారా లేదంటే డీలర్ దగ్గరే కొన్నారా అని చూసేసి తదుర్థి దర్యాప్తులో వాళ్ళు కూడా కట్టేస్తారు ఇప్పుడు ఈ ముగ్గురు ఎవరు మురళీకృష్ణ పొన్నూరు బైవిరెడ్డి మురళీకృష్ణ పగలింటి మురళి తీసుకున్నారు అన్న తీసుకున్నారు ఎస్ ఇద్దరు పర్వాలేదు మీకు ఇద్దరు పర్వాలేదు ఎస్ లారీని కూడా సీజ్ చేశారు లారీని కూడా సీవ్ చేశారు ఎస్టీ బియ్యంఓ ప్లస్ లారీని జేసీ గారికి హ్యాండ్ చేస్తారు వాళ్ళు వాళ్ళ నిబంధనల ప్రకారం దాన్ని డిస్పోజ్ చేస్తారు